జై గోమాత, జై జై గోమాత. ఇక్కడ కనబడుతుంది నెయ్యి అండి. మా ఆవులు డైరీ ఫామ్ వచ్చి కౌ ఫామ్ వచ్చేసి ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్లో టీఎన్జిఓస్ కాలనీ, రాపర్తి నగర్ దగ్గర ఉంటుంది. మా ఇంటి దగ్గరే లోకల్లో ఖమ్మంలో అందరికీ అందుబాటులో ఉంటుంది. పాలు కావాల్సిన వారు పాలు, నెయ్యి, ఆవు పిడకలు, మజ్జిగ మీ ఖమ్మం అందరికీ అందుబాటులో ఉంటుంది. చాలా దగ్గరలో కొత్త బస్ స్టాండ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది ఇప్పుడే కాగబెట్టి తీసిన నెయ్యి అన్నమాట. ఆవు నెయ్యి కేజీ బాటిల్ అన్నమాట ఇది. ఈ కేజీ బాటిల్ రావడానికి, ఆవు నెయ్యి రావడానికి 30 నుండి 35 లీటర్లని పాలు కాగబెట్టి తోడేసి పెరుగు నుంచి కవ్వంతో చిలికిన నెయ్యి అన్నమాట ఇది. చాలా మెడిసిన్ వాల్యూస్ ఉంటుంది ఈ ఆవు నెయ్యిలో. ఖమ్మం టౌన్లో లోకల్లో ఉంటుంది. కావాల్సిన వారు సంప్రదించి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్.